అందరికీ నమస్కారం. DVRealTalk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్. కేసీఆర్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, 10 ఏళ్ళు తెలంగాణను ఏకచక్రాధిపత్యంగా ఏలి కుటుంబ సహితంగా మొత్తం తెలంగాణను దోచుకున్నటువంటి కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఓటమిని సహించలేక 2 ఏళ్ల పాటు ఫామ్ హౌస్లో పడుకుని ఇప్పుడు ఒక్కసారిగా బయటకు వచ్చి గంట మాట్లాడాడు. ప్రస్తుతం తెలంగాణ ప్రజలు పడగ మీద కుట్టి పడుకోబెడితే 2 ఏళ్ల తర్వాత పడగిప్పి ఇప్పుడు ఆంధ్ర మీద విషం కక్కుతున్నాడు. పాకిస్తాన్ త్రివిధ దళాధిపతి ఆసిమ్ మున్నీర్కి కేసీఆర్కి తేడా లేదని నేను అంటాను. ఎందుకంటే ఇండియాని తిడితే గాని పాకిస్తాన్లో వాళ్ళకి మనుగడ లేదు. ఇక్కడ ఆంధ్రాని ఆడిపోసుకుంటే గాని ఈయనకి గడవదు. ఆంధ్రాని ఆడిపోసుకుంటే ఈయనకేదో గెలిపిస్తారన్న పరిస్థితి భ్రమల్లో ఉన్నాడు ఇంకా. అది 10 ఏళ్ళ కిందటి మాట. తెలంగాణ సోదరులు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ మాయ మాటలకి పడిపోయినటువంటి కాలం మారిపోయింది. ఇప్పుడు అలా లేదు. కానీ ఈయన ఇప్పటికీ కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. హిందూ ముస్లిం భాయి భాయి అని అంటున్న భారతం మీదకి ఆసిమ్ మున్నీర్ ఎలాగ మాట్లాడుతున్నాడో, ఇక్కడ ఉభయ రాష్ట్రాలు తెలుగు ప్రజలంతా ఒక్కటే కలిసి ఉందాం అన్నటువంటి ఆంధ్ర మీదకి ఈయన విషం కక్కుతున్నాడు. ఈయన విమర్శిస్తున్నటువంటి ఆంధ్ర సీఎం చంద్రబాబుకి కానీ లేకపోతే ఆంధ్ర ప్రజలకు కానీ ఎంత తేడా ఉందంటే, ఇప్పుడు ఎవరో చిన్న షార్ట్ చేసి పెట్టారు, అది మీకు వినిపిస్తాను. కాకపోతే వీళ్ళిద్దరి మాటల్లో ఎంత తేడా ఉంది. ఎవరు నాయకుడు? సెంటిమెంట్ పేరుతో ఓట్లు దండుకోవడానికి వచ్చినటువంటి నాయకుడు ఎవరు? అభివృద్ధితోటి అందరినీ సమదృష్టితో చూసినటువంటి విశ్వవ్యాప్తంగా ఒక గ్లోబల్ పర్సనాలిటీతో ఉన్నటువంటి నాయకుడు ఎవరు అనేది మనకి ఇక్కడే తెలిసిపోతుంది.
ఆంధ్రప్రదేశ్ ఏర్పాటే తెలంగాణ పాలిటి శాపం. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి. తెలుగు జాతి ఐకమత్యంగా ఉండాలని ఆ రోజు ఆలోచించా, ఈ రోజు ఆలోచిస్తున్నా. నా చివరి రక్తము బొట్టు ఉన్నంత వరకు అదే ఆలోచిస్తా. జై తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్ ఏర్పాటే తెలంగాణకి పెను శాపం అట కేసీఆర్. ఆంధ్రప్రదేశ్ ఏర్పడితే కదా తెలంగాణ వాడికి వస్తుంది. ఎవరిని మభ్య పెడతారు, ఎవరికి మాయ చేస్తారు? ఆయన ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? అప్పటి వరకు కలిసున్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన.
అప్పటి వరకు కలిసున్న రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో కూడా ఒక మంత్రి పదవి చేశాడు. కలిసున్న రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేశాడు. కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో హైదరాబాద్లో నివాసం ఉంది, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తెలంగాణతో బంధం ఉంది, ఆంధ్రతో అనుబంధం ఉంది. ఎలా ఒకే రాష్ట్రం, మనమంతా హైదరాబాద్లో ఉండేవాళ్ళం, వెళ్తుండేవాళ్ళం, వస్తుండేవాళ్ళం. రాజధాని అది ఒకే రాష్ట్రం విడిపోతుంది అంటే చెక్కలైపోతుంది, రెండు ముక్కలైపోతుంది. రెండు కళ్ళులో ఏ కన్ను కావాలంటే ఎవరు ఏం చెప్తారు? ఆ విధంగా ఆవేదన, ఆయన బాధ ఆ విధంగా ఉంది. నాకు రెండు కళ్ళు, నా చివరి రక్తబొట్టు ఉన్నంత వరకు అదే పాలసీతో, అదే ఆలోచనతో ఉంటాను. తెలంగాణకి నేను విరోధిని కాదు అని చెప్తున్నటువంటి చంద్రబాబు మీద, ఆంధ్ర ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి మీద విషం కక్కుతున్నటువంటి కేసీఆర్ నిన్న ఏం మాట్లాడుతున్నాడు? ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావంట, హోటల్లోంచి వంట వాళ్ళని తెచ్చి వాళ్ళ చేత ఎంఓయూల మీద సంతకాలు చేయించేశాడట చంద్రబాబు నాయుడు టైము. ఆయనకు తెలియదేమో ఎవరి టైంలో అది జరిగింది అన్నది ఆయనకు తెలియదేమో, ఇలా పడుకుని మర్చిపోయి ఉంటాడు. ఆయనకి ప్రాబ్లం ఏంటి, మైండ్ ఏమైంది? ఆయన మాట్లాడాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని విమర్శించాలి, వాళ్ళు వాళ్ళకి రైవాలిటీ, వాళ్ళు వాళ్ళు అక్కడ చూసుకోవాలి. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఉంది. ఒక్క సీటు కూడా రానటువంటి, అప్పుడే పురుడు పోసుకుని పార్టీని స్థాపించుకున్నటువంటి జనసేనే నాకు టార్గెట్, తెలుగుదేశం నథింగ్ అన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి జనసేనను టార్గెట్ చేసుకుని వచ్చారు. తెలంగాణలో అసలు పోటీలో లేరు, తెలుగుదేశం అక్కడ రాజకీయాలు చేయట్లేదు, తెలుగుదేశాన్ని కంప్లీట్గా బీఆర్ఎస్లో కలిపేసుకున్నారు. ఇంకా అక్కడ ఓటర్లు మాత్రం ఉన్నారు, కింద స్థాయిలో అభిమానులు ఉన్నారు, కానీ తెలంగాణలో లీడర్స్ లేరు. లీడర్స్ అందరూ బీఆర్ఎస్లో కలిశారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్తారు. అలాంటి పరిస్థితిలో అక్కడ ఏంటి భయం? చంద్రబాబుని తెలుగుదేశాన్ని టార్గెట్ చేసుకుని విమర్శించాల్సిన పరిస్థితి అంత అవసరం కేసీఆర్కి ఏమొచ్చింది? భయం, మనకి తెలియనటువంటి ఏదో భయం కేసీఆర్లో, మనకి కూడా అర్థం కానటువంటి తెలుగుదేశం, చంద్రబాబు అన్నా తెలుగుదేశం అన్నా కూడా ఏదో భయం ఉంది. అంటే తెలంగాణలో తెలుగుదేశం బలం ఉంది, ఖచ్చితంగా కేసీఆర్ అది గుర్తిస్తున్నారు. పదే పదే తెలుగుదేశాన్ని కానీ ఆంధ్రాని కానీ చంద్రబాబును కానీ విమర్శించకుండా ఆయన రాజకీయాలు చేయలేడు. కేసీఆర్ భయపడుతున్నారు. వేరాస్ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా లేని జనసేనకు భయపడుతున్నారు. అక్కడ తెలంగాణలో తెలుగుదేశం అధికారంలోకి రాదు. ఆ విషయం నేను కూడా చెప్తాను, మీరు కూడా చెప్తారు, ఎవరు పోటీ చేసినా అధికారంలోకి రాదు. అభిమానం ఉంది, కానీ తెలుగుదేశం గట్టిగా పనిచేస్తే తెలుగుదేశాన్ని దశ దిశ నిర్దేశం చేసి నడిపించగలిగిన నాయకుడు వస్తే తెలంగాణలో కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు, తెలుగుదేశం అభిమానులు, బీజేపీ కానీ కూటమి కానీ ఏర్పడితే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్లు అక్కడ కనిపించవు. కాంగ్రెస్ కొంత ఉంటుందేమో కానీ ఈ మధ్య అధికారంలో ఒక 5 సంవత్సరాల అధికారంలో వాళ్ళ తాలూకు ముద్ర ఏదైనా ఉంటే అది కేసీఆర్ భయం. ఇక్కడ ఎలా అయితే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుంటూ పోతే ఆయన సైడ్ అయితే మనకి బాగుంటుంది, ఆయన కానీ తెలుగుదేశంతో కలిసి ఉంటే మన పరిస్థితి బాగుండదు అని జగన్ ఎలాగైతే భయపడుతున్నారో అక్కడ తెలుగుదేశాన్ని చూసి కేసీఆర్ అదే విధంగా భయపడుతున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు పేడ బిర్యానీ అన్నాడు, ఆంధ్ర బిర్యానీ అన్నాడు, ఆంధ్ర వాళ్ళు అన్నారు, కుక్కలు అన్నాడు, నక్కలు అన్నాడు, కాకులు అన్నాడు, ఏదేదో అన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆంధ్ర వాళ్ళు, ఏదో ఇన్ని జాగీర్లాగా. ఇది వేరే దేశం అనుకుంటున్నాడు, తెలంగాణ అంటే అది వేరే దేశం అనుకుంటున్నాడు ఆయన. అలా అనుకోవడం లేదు, అలా భ్రమింపజేస్తున్నాడు జనాలకి. తాజాగా ఆయన మళ్ళీ ఫామ్ హౌస్ నుంచి లేచి వచ్చి మాట్లాడిన మాటలు మనం వినండి ఒకసారి.
లెక్కలేని కథ అంటే ఏందన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు. దీనికి ఆద్యుడు, దీని గురువు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి 20 లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఆయన ఫస్ట్ టైం ఆడ సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్టే కదా, వైజాగ్లో, అమరావతిలో కాదు వైజాగ్లో పెట్టిండు. వైజాగ్లో ఎవరు వెళ్ళి ఎంఓయూలు చేసిన వాళ్ళంటే వంట మనుషులు అని చెప్పిండ్రు. ఆ స్టార్ హోటల్లో ఉన్న బయట వంట మనుషులు, వాడు ఎవడు సప్లై చేసేటోళ్ళు, వాడు వచ్చి కూర్చోపోయి సంతకం పెట్టాడు, పెట్టిండు వాడు పాపం. అవునా అంటే పాపులర్ అయింది అది. ఇప్పుడు మరి ఎక్కడ ఆ పెట్టుబడి ఎక్కడ చెప్పండి? ఆఖరికి 10,000 కోట్లు అన్న రావాలి. 15 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు.
ఆద్యుడు, గురువు అని ఎవరిని? చంద్రబాబు రేవంత్ గారికి ఆద్యుడని. నిజానికి మొట్టమొదటి ఎవరికి గురువు? తెలుగుదేశంలోనే ఈయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. తెలుగుదేశంతోనే నడిచారు. తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు దగ్గర పెద్ద పెద్ద పదవులు చేశారు. మొట్టమొదట చంద్రబాబుకి దండాలు పెట్టుకుంటూ నక్క విని నటిస్తూ మంచి మంచి అవకాశాలు తీసుకుని ఆ తర్వాత కదా ఆయన రాజకీయాల్లో రాణించింది.
చంద్రబాబు దర్శనం కోసం క్యూలో వచ్చి రెండు చేతులు పట్టుకొని, రెండు చేతులతో పట్టుకొని వదలకుండా కేసీఆర్ చూడండి ఆయన పరిస్థితి. అప్పుడు ఎవరు ఎవరికి గురువు? ఈయనకి కాదా గురువు?
అంటే ఎవరు గురువు? ఎవరికి ఎవరు మొదటి గురువు? అంటే రేవంత్ రెడ్డి కంటే ముందు ఈయనే కదా శిష్యరికం చేశాడు. చంద్రబాబు దగ్గర కేసీఆర్ కదా శిష్యరికం చేశాడు. తెలియదా అది? ఒకటి ఒప్పుకోవాలి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అన్నది ఒక కార్ఖానా, గ్రేట్ లీడర్స్ని తయారు చేసినటువంటి ఒక కార్ఖానా. క్రమశిక్షణతో పాటు ఎలా వెళ్తుంది, దాటిపోతే క్రమశిక్షణ తప్పిపోతున్నారు, అది వేరు. కానీ ఇందులో ఉన్నంత వరకు రాజకీయంలో రాణించడానికి కావలసిన అన్ని క్వాలిటీస్ నేర్చుకుని వెళ్తున్నారు. ఏకంగా ఒక రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు, కేసీఆర్, రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలు ఇది గమనిస్తారు. ఆరిజిన్ ఏది, పుట్టుక ఏది? తెలుగుదేశం పార్టీకి తెలంగాణ తల్లి లాంటిది. ఆ హైదరాబాదులోనే ఈ పార్టీ పురుడు పోసుకుంది. హైదరాబాదు మూలాలున్నాయి, ఎలా వదిలేస్తారు? అది వాళ్ళ భయం. రానున్న రోజుల్లో తెలుగుదేశం హైదరాబాద్ని వదిలేదు, తెలంగాణని వదిలేదు అన్న సంగతి కేసీఆర్కి బాగా తెలుసు. ఇప్పుడైనా కేసీఆర్ చుట్టూ ఉన్న మనుషులు కూడా తిరిగి సొంత గూటికి వచ్చేస్తారు. తెలుగుదేశం అన్నది కొద్దిగా సీరియస్గా తీసుకుని కానీ తెలంగాణలో పని చేస్తే, ఒక నాయకత్వం అక్కడ నిలబడితే, నడిపిస్తే కేసీఆర్ రాజకీయం ఆ కుటుంబ రాజకీయం అయిపోతుంది. ఆయన ఎవరికి ప్రశ్నలు వేస్తాడు? తెలుగుదేశం జోలికి పోవాలా? చంద్రబాబుని ప్రశ్నించాలా? చంద్రబాబుని విమర్శించాలా? ముందు కూతురుకు సమాధానం చెప్పాలి. కూతురు బాణాలు సంధిస్తుంది, ప్రశ్నలు సంధిస్తుంది, సమాధానం చెప్పలేని ఫామ్ హౌస్లో పడుకొని ఇప్పుడు వచ్చి ఎవరి మీద పడతావు? అసలు ఏం సంబంధం నీకు? చంద్రబాబుకి, తెలుగుదేశంకి, ఆంధ్రప్రదేశ్కి, కేసీఆర్కి ఏం సంబంధం? కేసీఆర్ ఎవ్వరు? ఇక్కడ ఆంధ్రతో పాటు తెలంగాణ సోదరులు కూడా అదే ప్రశ్న వేస్తున్నారు. కేసీఆర్కి ఎందుకు ఆంధ్రాని తిడితే తెలంగాణ వాళ్ళు ఓట్లేస్తారా? అది పాకిస్తానా? కొందరిని కొంతకాలం మాత్రమే మోసం చేయగలం, అందరినీ అంతకాలం మోసం చేయలేం. తెలంగాణ ప్రజలకి, తెలంగాణ సోదరులకి అది తెలుసు. ఇంకా ఏమంటున్నాడు ఆయన? వైజాగ్ సమ్మిట్లో అట, అక్కడ ఇండస్ట్రియల్ సమ్మిట్ ఒకటి పెట్టారు.
అప్పుడు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఇండస్ట్రియల్ సమ్మిట్ పెట్టారు. ఆ సమ్మిట్లో అక్కడ ఎంఓయూలు కుదుర్చుకున్న వాళ్ళందరూ అక్కడ స్టార్ హోటల్లో పనిచేస్తున్నట్టు వంట వాళ్ళేనట, వాళ్ళు వచ్చి సంతకాలు చేశారు. కాదా అని ఎంత నమ్మకంగా చెప్తున్నాడు ఆయన. అవునండి నిజమండి అంటున్నాడు. కాదా, కాకపోతే ఏవి పెట్టుబడులు కనీసం 10,000 కోట్లైనా రాలేదంటున్నాడు. 12 లక్షల కోట్లకి ఎంఓయూలు వచ్చాయి, 10,000 కోట్లు కూడా రాలేదని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఎంత ఒక అబద్ధాన్ని అలవోకగా చెప్పేస్తున్నాడు. అలాగా ఎంత బాగా చెప్తున్నాడో పడుకుని లేచి వచ్చి. అంటే చూడండి, ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా చెప్పగలడు. 10,000 కోట్లు కూడా రాలేదా? ఆ కియా కార్ల ఫ్యాక్టరీ ఏంటి, ఈరోజు ప్రపంచానికే కార్లు వెళ్తున్నాయి ఆంధ్రప్రదేశ్ నుంచి. ఒక దేశానికే కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో కియా కార్లు వెళ్తున్నాయి. అది ఒక్కటే 20,000 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ కియా. ఆ తర్వాత శ్రీ సిటీ తిరుపతిలో అక్కడ చాలా వచ్చాయి. ఆ తర్వాత ఇంకా చాలా గ్రౌండ్ అయ్యాయి. ఆ తర్వాత వచ్చే టైంలో ఇంకా సరే గ్రౌండ్ అయ్యాయి, 1,00,000 కోట్ల పైగా గ్రౌండ్ అయ్యాయి. అంటే మీరు అనొచ్చు 12 లక్షలు కదండి ఎంఓయూలు, 1,00,000 కోట్లు అంటే అవుతాయి. ఎంఓయూలు అంటే అన్నీ జరగవు, అందులో 10%, 15%, 20% జరిగితే గ్రేట్, 10% జరిగితే గ్రేట్. 1,00,000 కోట్ల పైగా గ్రౌండ్ అవుతున్న టైంకి గవర్నమెంట్ మారటం, వాళ్ళ తాలూకా ప్రయారిటీస్ వేరేగా ఉన్నాయి. వీటన్నిటిని చంపేయాలి, కొత్త వీటిని బతికించుకోవాలి, మళ్ళీ రివర్స్ టెండరింగ్ అన్ని మొదటికి మళ్ళీ అంటే అంతా క్లోజ్ చేసేయాలి. మొదట ఉన్న వాళ్ళు, మొదట చేసిన వాళ్ళు ఇవేవి కూడా ఆ జ్ఞాపకాలు కూడా ఉండకూడదు, చెరిపేయాలి. ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఉంచాలి. ఈ మాట ఎందుకంటున్నానంటే జ్ఞాపకం అంటే గుర్తొచ్చింది. ఒక శాడిజం ఎలా ఉంటుంది అంటే, ఒక కనీసం అంటే జనాల్ని బాధ పెట్టే అంశాలు ఏంటంటే, ప్రజావేదికని కూల్చేశారు, ఇప్పటికీ డిబ్రీస్ ఉంది అక్కడ. వీళ్ళు తీశారో లేదో నేను దాన్ని ఫాలో అవుతుంది. కనీసం ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కూడా ఆ డిబ్రిస్ ఏదైతే ఆ శకలాలు ఏవైతే ఉన్నాయో ఆ శకలాలన్నీ 5 ఏళ్ల పాటు ఉన్నాయి. అంటే దాన్ని చూసినప్పుడల్లా అది ఒక ఆనందం అన్నమాట. అలా వెళ్తుండి అదే రూట్లో అలా వెళ్తుండి వాటిని చూసి నేను కూల్చాను, నేను కదా దీన్ని కూల్చాను, నేను కదా దీన్ని నాశనం చేశాను అని చెప్పి ఆ వ్యక్తిని ఎవరైతే కట్టించారో ఆ వ్యక్తిని కూల్చినట్టు, ఆ వ్యక్తిని కొట్టినట్టు ఫీలింగ్, ఆ ఫీలింగ్ని అనుభవించాలి.
ఆ రకంగా అలాంటివి ఉన్నాయి కొన్ని జ్ఞాపకాలు తప్పితే మిగతావి అభివృద్ధి అనేది ఉండకూడదు అన్న ఆలోచనతోటి రాజకీయాలు చేశారు. ఈయనకి ఆయన గురువు. వంట వాళ్ళు వచ్చారా? ఎవరికి వచ్చారు? ఎప్పుడు వచ్చారు? నిజానికి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సమ్మిట్లో వీడియోలు కూడా ఉన్నాయి. కనీసం భోజనాల దగ్గర కూడా గొడవ పడే పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కోర్టులు షూట్లు వేసి తీసుకొచ్చారు. జస్ట్ ఒక రియాలిటీ షో అనేది జరిగింది అక్కడ. బీహార్ నుంచి వచ్చినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్ గారు ఉన్నారు, ఆయన దర్శకత్వంలో జరిగినటువంటి షో. దాన్నే ఈయన గుర్తుకు తెచ్చుకున్నాడేమో, నిద్రలోంచి లేచి వచ్చి చంద్రబాబు నాయుడు ఎంఓయూలను కుదుర్చుకున్నాడు, హోటల్ లో వంటకాల చేత కుదుర్చుకున్నాడు అని చెప్తున్నాడు ఈయన. ఇంతకీ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేటి తరానికి కొత్తగా ఈ యూత్కి అసలు ఈ పాత కథలు అనేవి తెలియదు. కేసీఆర్ తాలూకా కుట్ర, కేసీఆర్ అంటే రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఆయన ఆంధ్ర మీద విషం చిమ్ముతున్న సంగతి, ఆంధ్ర సెంటిమెంట్ మీదే తెలంగాణ వాళ్ళు ఓట్లు తీసుకుంటున్న సంగతి తెలియచెప్పాలని చెప్పి, ఇది కేవలం పాకిస్తాన్లో ఆసిమ్ మునీర్ ఈ విధంగా మాట్లాడుతున్నాడో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ అదే విధంగా మాట్లాడుతున్నాడని చెప్పడం నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయండి. చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంతవరకు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మరిన్ని వీడియోలు మీకు అందేలాగా. ఓకే.